అభివృద్ధికి సంబంధించిన అన్ని అంశాలు ప్రజా ఆమోదంతో ప్రత్యేక కమిటీల పర్యవేక్షణలో సమీక్షల అనంతరం కార్యరూపం దాల్చుతాయని రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్పష్టం చేశారు.
యువనేత ఆదిరెడ్డి శ్రీనివాస్ నిజంగా ఒక సంచలనం. రాజకీయ యవనికపై దూసుకొచ్చిన కెరటం. అయితే రాజకీయ కుటుంబ నేపథ్యం కూడా ఆదిరెడ్డి వాసుకు కలిసి వచ్చిన అంశం. తండ్రి ఆదిరెడ్డి అప్పారావు సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి. అంచెలంచెలుగా గోదావరి రాజకీయాలతో ఎదిగిన వ్యక్తి. అంతకుమించి సేవాగుణం కలిగిన వ్యక్తి అప్పారావు అనడంలో అతిశయోక్తి లేదు. తల్లి ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ రాజమండ్రి నగర మేయర్గా అందరికీ సుపరిచితులు. రాజమండ్రి నగర అభివృద్ధికి ఆమె ఎంతగానో కృషి చేశారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఆదిరెడ్డి వాసు సతీమణి ఆదిరెడ్డి భవానీ 2019 ఎదురుగాల్లో కూడా రికార్డు స్థాయి మెజార్టీ సాధించి రాజమండ్రి నగర అభివృద్ధికి ఆమె ఎంతగానో కృషి చేశారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆదిరెడ్డి వాసు రాజమండ్రి నగర నియోజకవర్గం నుంచి రికార్డు స్థాయి మెజార్టీతో శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు.
ఈ విజయంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల యొక్క పాత్ర మరవలేనిది. ఇది ఏ ఒక్కరి వ్యక్తిగత విజయమో లేకపోతే ఒక పార్టీ విజయం కాదు. ఇది ఎన్డీఏ కూటమి సమిష్టి విజయం. అన్నిటికి మించి ప్రజలు తిరస్కరించారు తారాస్థాయిలో. మనం చూస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారు కూడా మీడియా ముందుకు వచ్చి ఏం జరిగిపోయింది ఏంటో అంటున్నాం. ఇప్పుడే నేను ఒక ఛానల్లో చూస్తూ ఉన్నాను, ఈవీఎంలన్నీ కూడా ట్యాంపరింగ్ అయిపోయినాయని చెప్తా ఉన్నారు. ఒక మాజీ మంత్రి వైసీపీ 70,000 మెజార్టీతో ఓడిపోవడంతో మతి భ్రమించి ఈవీఎంలన్నీ ట్యాంపరింగ్ అయిపోయినాయని చెప్తా ఉన్నారు. మరి 2019 ట్యాంపరింగ్ అయిపోయినాయా? 2014 ట్యాంపరింగ్ అయిపోయినాయా? దేనికోసం ఈ మాటలు? ఓటమిని స్వాగతించండి, మీ తప్పులు సరి చేసుకోండి, ప్రజాక్షేత్రంలో పోరాడండి. ఉదాహరణ ఒకటే నేను చెప్తాను ఈ సందర్భంగా. 5 సంవత్సరాలుగా ఓడినా కూడా ఏనాడు కూడా తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు ఇళ్లలో కూర్చోలేదే. మొదటి రోజు నుంచి వాళ్ళ నాయకుడి పైన విశ్వాసంతో, నమ్మకంతో ప్రజాస్వామ్యాన్ని గౌరవించి రోడ్ల మీదే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం. ప్రజలన్న వాళ్ళు విసుగు చెందారు, ఇంకా వీళ్ళని మనం భరించలేమని చెప్పి ఈ యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుతో మేము కూడా చాలా బాధ్యతగా వ్యవహరించాలి. వాళ్ళు తలుచుకుంటే 151 సీట్లు ఇవ్వగలుగుతారు, ప్రజలు తలుచుకుంటే 164 ఇవ్వగలుగుతారు, ప్రజలు తలుచుకుంటే why not 175 కూడా ఇవ్వగలుగుతారు. అది వాళ్ళు తలుచుకుంటే. కాబట్టి వాళ్ళు తలుచుకునే విధంగా మనం వాళ్ళకి మంచి చేసే కార్యక్రమం చేయాలన్నదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా మేము అందరం కూడా వారు ఏది చెప్తే అది పనిచేసేందుకు గాను సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లోని మరిన్ని ప్రజల్ని మెప్పించే విధంగా రాష్ట్రానికి ఒక గాడిలో పట్టే కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటాం.
రాజమండ్రి నగర అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇస్తున్నారు. అంతేకాదు, ఇంతకుముందు దుర్వినియోగం అయిన ప్రజాధనాన్ని సైతం మొత్తం వెనుక తీసుకువచ్చే చర్యలు త్వరితగతిని తీసుకుంటామన్నారు.
ఛాంబర్ పరంగా కూడా బీజేపీ, టీడీపీ, జనసేన అక్కడ ఒక కమిటీ వేస్తాం. సీనియారిటీ అనుభవం కలిగిన వారు సీనన్న, అలాగే సత్యనారాయణ గారు ఉన్నారు, టీడీపీ నుంచి కూడా ఉన్నారు అధ్యక్షులుగా మణి గారు. వీళ్ళందరినీ కలిపి ఒక కమిటీ వేసి ఇక్కడి నుంచి ఏది జరిగినా అన్నీ ఆదిరెడ్డి వాసు చేయాల్సిన అవసరం లేదు. అది నా పాత్ర కాదు. అందరు సమిష్టిగా అందరూ కలిపి చేసుకునే పాత్రే నాది. మేము అందరు సమిష్టిగా ఊరిని బాగు చేసే కార్యక్రమం, ఊర్లో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే బాధ్యత.
శాంతి భద్రతల విషయంలో అసలు రాజీ పడే ప్రసక్తే లేదని చెబుతున్నారు ఆదిరెడ్డి వాసు. మేనిఫెస్టోలో కూడా ఈ అంశాలు పొందుపరిచామన్నారు. ప్రత్యేకంగా కమిటీలు వేసి స్వయంగా కార్యక్రమాన్ని పర్యవేక్షణ, పరిశీలన, సమీక్షలు కూడా ఉంటాయని హామీ ఇస్తున్నారు.
ఏదైతే మేము ఎన్నికల హామీ చెప్పున్నామో, తెలుగుదేశం, బీజేపీ, జనసేనగా ఎన్నికల హామీ ఇచ్చున్నామో, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అనేది ఉండనివ్వని ముందు నుంచి చెప్తా ఉన్నది ఏదైతే ఉందో దాన్ని ఉక్కుపాదంతో తొక్కే కార్యక్రమం తీసుకుంటాం. తప్పకుండా ఆ బాధ్యత జనసేన అధ్యక్షులు సీనన్న, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఒక కమిటీ వేసుకుంటాం. ఏ విధమైన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నా వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. ఇవన్నీ కూడా మేము దగ్గరలోని ప్రమాణ స్వీకారాలు అయిన తర్వాత కూర్చుంటాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూర్చుంటాం.